MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా ఈదుల పర్రె తండా చెక్ పోస్ట్ వద్ద మాజీ సీఎం కెసిఆర్ బస్సును తనిఖీ చేసిన పోలీసులు. బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ ప్రయాణిస్తున్న బస్సును పోలీసులు ఆదివారం తనిఖీ చేశారు. జనగామ, సూర్యాపేట, నల్లగొండ జిల్లాలో ఎండిన పంటలను పరిశీలించేందుకు ఎర్రవల్లి నుంచి సూర్యాపేట వెళ్తున్నారు. ఈ క్రమంలో సూర్యాపేట జిల్లా ఈదుల పర్రె తండాలో వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వద్ద కెసిఆర్ వాహనాన్ని ఎన్నికల విధి నిర్వహణలో భాగంగా పోలీసులు తనిఖీ చేశారు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.